సెప్టెంబర్ 1 నుండి నిలిచిపోనున్న పోస్టల్ సేవలు. అవును, సెప్టెంబర్ 1 నుంచి పోస్టల్ సేవలు అయితే నిలిచిపోబోతున్నాయి. రిజిస్టర్ పోస్ట్ సేవలు అయితే నిలిచిపోతున్నట్లుగా ప్రకటించడం అయితే జరిగింది. రిజిస్టర్ పోస్ట్ సేవల్ని నిలిపివేయాలని తపాలా శాఖ నిర్ణయించింది. వినియోగదారులకు ఇక స్పీడ్ పోస్ట్ సేవలు మాత్రమే అందుబాటులో ఉంటాయి. సెప్టెంబర్ 1వ తేదీ నుంచి ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా అమల్లోకి రాబోతుంది. ఈ రెండు రకాల సేవల్ని తపాలా శాఖ చాలా కాలంగా అందిస్తుంది. ఇప్పటి వరకు రిజిస్టర్ పోస్టుకు కనీస ఛార్జీ 25 రూపాయలు ఉండగా స్పీడ్ పోస్టుకు 36 రూపాయలు అయితే ఉంది. రిజిస్టర్ పోస్ట్ సేవల్ని నిలిపివేస్తే స్పీడ్ పోస్టుతో వినియోగదారులపై కనీసం 11 రూపాయలు అదనపు భారం అయితే పడనుంది. సో ఏది ఏమైనా మారుతున్న కాలానికి అనుగుణంగా అందరూ స్పీడ్ పోస్ట్కే మొగ్గు చూపుతున్న నేపథ్యంలో రిజిస్టర్ పోస్ట్కి ఎవరో కూడా మొగ్గు చూపట్లేదు. అందువల్ల ఈ సేవలను తీయడమే బెటర్ అని చెప్పేసి ఈ సేవలను అయితే నిలిపేస్తూ ఉన్నారన్నమాట. సెప్టెంబర్ 1 నుంచి ఈ రిజిస్టర్ పోస్ట్ సేవలన్నీ కూడా నిలిచిపోనున్నాయి దేశవ్యాప్తంగా. సో ఇది మనకి ఇంకా స్పీడ్ పోస్ట్ ఒకటి అయితే ఉంటుంది పంపించుకోవడానికి, ఏది పంపించుకోవాలనుకున్నా కూడా. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.